ఎస్, నమస్కారం అండి అందరికీ. వాయిస్ ఆడిబుల్ ఉందా? ఎస్, నా పేరు సంగీత దేవులపల్లి. ఆ, మా సార్ పేరు వచ్చేసి దేవులపల్లి వెంకట అజయ్. నేను ఒక teacher, incharge, vice principal and academic కోఆర్డినేటర్గా twenty five years నేను సర్వీస్ చేయడం జరిగింది. ఆ, నేను ఈ ప్రొఫెషన్కి వస్తాను, నేను ఈ బిజినెస్ ఎంటర్ప్రీనర్గా మారుతానని నాకైతే తెలీదు, అనుకోలేదు ఎప్పుడు కూడా. టీచింగ్ అంటే నాకు ఎంత ప్యాషన్ అంటే సెవెంటీ కిలోమీటర్స్ నేను ట్రావెల్ చేసేదాన్ని. ఆ, బోయిన్పల్లి దగ్గర నుండి తూప్రాన్ వెళ్ళేదాన్ని చదువు చెప్పడానికి. ఓకే, సో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్ని పరిచయం చేసింది Syed Imam sir and Najma madam. Great round of applause to them. Okay, yes, మనందరికీ అయితే ప్లాన్ చెప్పడానికి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు కాంటాక్ట్ లిస్ట్ చూసి. సార్ కూడా నా లిస్ట్ రాసుకుని ఉండొచ్చు, కానీ స్టేటస్ చూసి క్యాప్షన్ నచ్చి నాకు నేనుగా ఈ బిజినెస్కి కనెక్ట్ అవ్వడం జరిగింది. గ్రోయింగ్ బై లిఫ్టింగ్ అదర్స్, ఇతరులని ఎదగనిద్దాం మరియు ఎదుగుదాం. సో ఇంత సక్సెస్ వస్తుంది, ఇంత తొందరలో మేము ఇంత సక్సెస్ తీసుకుంటామని నిజంగా కూడా మేము అనుకోలేదు. ఆ, నేనైతే బ్రాంచ్ డైరెక్టర్ అయినప్పటి నుండి నాకు ఒకవేళ మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తే ఒకటే ఒక విషయం నేను చెప్పేదాన్ని, ఒక వంద మంది మహిళలని ఈ బిజినెస్ ద్వారా నేను అప్లిఫ్ట్ చేయాలి అనేటువంటి ఆ ఉద్దేశంతో నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. సో నాకు తెలియకుండానే నేను ఇప్పుడు ఈ నెంబర్ మారుస్తున్నాను. ఓకే, వంద కాదు, వెయ్యి కాదు, ఈవెన్ లక్ష కోటి కూడా నేను తీసుకెళ్ళగలననేటువంటి నమ్మకం నాకు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకు అంటే ఒక టీచర్ అంటే పిల్లలకి చదువు చెప్పడం మాత్రమే తెలుసు. మా సార్ కూడా నాకు హెల్ప్ చేస్తాడు టెక్నికల్గా, బ్యాక్గ్రౌండ్గా, కానీ ఫీల్డ్ మీదకి ఎక్కువగా వెళ్ళేది మాత్రం నేనే. ఆ ఒక బిజినెస్ చేయడానికి ఒక టీచర్ని ట్రైన్ చేసినటువంటి లైన్ ఆఫ్ స్పాన్సర్స్ ఉన్నారు కదా, అందరికీ కూడా ఒక గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాస్ అండి అందరికీ. సో ఎందుకు చెప్తున్నానంటే నేను స్టార్ కాకముందు కూడా ఆమ్, హరిణి మేడం కానీ, పూర్ణిమ మేడం కానీ, పవన్ సార్, దాస్ సార్, శ్యామ్ సార్ అందరూ కూడా అనేది, మేడం మీకు ఆ పిన్ సెట్ కావట్లేదు, మీరు స్టార్ అవ్వాలి, ప్లాన్ చెప్పాలి అనేసి. మొన్న క్రౌన్లో కూడా మీకు ఆ పిన్ సెట్ కావట్లేదు మేడం, మీరు పిన్ చేంజ్ చేసుకోండి అంటే, నేనేం చెప్తున్నానంటే ఒకటే ఒకటి, టైం చాలా తక్కువ ఉంది, మిమ్మల్ని మీరు నమ్మండి, మిమ్మల్ని పరిచయం చేసినటువంటి వ్యక్తితో నమ్మకంతో ఉండండి, విన్నింగ్ టీమ్కి మీరు కనెక్ట్ అయ్యి ఉండండి. అండ్ గ్రేట్ మెంటర్షిప్లో మనం లైన్ ఆఫ్ స్పాన్సర్స్ అందరి మెంటర్షిప్లో మనం వర్క్ చేస్తూ ఉన్నాం కదా. సో అన్నిటికంటే మించి మీ దగ్గర ఏముంది అంటే విన్నింగ్ టీమ్ అండ్ మన లైన్ ఆఫ్ స్పాన్సర్స్ అప్లయన్స్ ఉన్నారు కాబట్టి మనం ఎంత పెద్ద సక్సెస్ అయినా కూడా తీసుకోవచ్చు. డ్రీమ్ వచ్చేసి ఏంటి అంటే మా టీంలో దాదాపుగా ఒక ట్వంటీ కార్స్ ఈ ఇయర్ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో మేము వర్క్ చేస్తున్నాం. మేము సక్సెస్ కావడమే కాకుండా టీంలో మొమెంటం క్రియేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వర్క్ చేస్తున్నాం. ఈ బిజినెస్ ద్వారా మేము ఒక మంచి గోవా ట్రిప్ అనేది టీంతో వెళ్ళాము. అండ్ థాయిలాండ్ ట్రిప్ కూడా టీంతో పాటు వెళ్ళడం జరిగింది. అండ్ నెక్స్ట్ మేము కార్ తీసుకోవడమే కాకుండా టీంలో రెండు కార్లు ఆల్రెడీ రావడం జరిగింది. మూడో కార్ నెక్స్ట్ మంత్ కరీంనగర్లో రెడీగా ఉంది అన్వీలింగ్కి. సో అందరికీ కూడా thank you so much. And మా ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ దేవుడికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్ ఆపర్చునిటీ నాకు ఆ, పరిచయం చేసినందుకు అండ్ లైన్ ఆఫ్ స్పాన్సర్స్ అందరికీ కూడా ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా చాలా చాలా తక్కువ అండి. Thank you.